కాంగ్రెస్ పార్టీలో నుంచి లేటుగా వచ్చిన అల్లుడి చేతిలో వెన్నుపోటుకు గురైన రోజు. వద్దు ఆయన వద్దు, మన పార్టీ పెట్టుకున్నప్పుడు లేడమ్మా, మన పార్టీలోకి తీసుకోవడానికి కుదరదని కూతురికి చెప్తే, లేదు నానా అని నాన్న దగ్గర మారాం చేసింది, ఏడ్చింది, భర్తని తెలుగుదేశం పార్టీలోకి తెచ్చుకుంది. చిట్ట చివరికి ఆ భర్త తన తండ్రిని వెన్నుపోటు పొడుస్తుంటే కనీసం ఆపలేకపోయినా అమ్మ చూసిన రోజు. కడుపును పుట్టిన సంతానం ఒక్కరు కూడా ఆదుకోని రోజు. ఏ ఒక్కరూ ఎన్టీఆర్ ఆత్మగౌరవాన్ని కాపాడుకోలేని రోజు. ఆంధ్రుల అభిమాన నాయకుడిని నడిబజార్లో రాళ్లతో చెప్పులతో కొట్టిన రోజు. ఈ రోజున మీరు తెలుగుదేశం పార్టీ వాళ్ళు సంబరాలు చేసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారంటే మిమ్మల్ని ఏమని చెప్పాలి ఈ సందర్భంగా అంటున్నాం. అంటే ఈ 20 ఏళ్ల, 15 ఏళ్ల, 19 ఏళ్ల పిల్లలకు, 25 ఏళ్ల పిల్లలకు ఆ రోజు జరిగిన సంఘటన తెలియదు. మాకు కూడా నవయువకులుగా ఆ రోజున 20 సంవత్సరాల యువకులుగా మా కళ్ళ ముందు జరిగిన ఘోరాన్ని ఈ రోజున ఈ ప్రజలకు చెప్పాలనేదే మా ఆకాంక్ష. అది ఓ చరిత్రాత్మకమైన వెన్నుపోటు ఘట్టం, ఎవరు చేయలేని వెన్నుపోటు ఘట్టం. నమ్మి పిల్లనిచ్చిన మామను అర్ధాంతరంగా అబండాలేసి ఆయన స్త్రీలోలుడని, ఆయనకి ఆడవాళ్ల పిచ్చుందని, వాళ్ళకి ఈ రోజున కొమ్ము కాస్తున్న వాళ్ళకి అనగా తెలుగుదేశం పార్టీకి తోక పత్రికలుగా చంద్రబాబు నాయుడిని భుజానేసుకుని పదే పదే కాపాడుతున్న కొన్ని పత్రికలు ఆ రోజు ఎన్టీఆర్ యొక్క వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ ఎన్టీఆర్ని నడిబజార్లో ఉరేసిన రోజు. ఈ రోజున మీరు ఎలా సంబరాలు చేసుకుంటారు? మీకు మానవత్వం ఉందా? మీరు అసలు రాజకీయ నాయకులేనా? ఎన్టీఆర్ గురించి మీరు మాట్లాడిన మాటలు, మీరు రాసిన రాతలు ఈ ప్రపంచం మర్చిపోదని చెబుతూ, రాజకీయాల్లో ఏ రకంగా కుట్ర చేయాలి, ఏ విధంగా ప్రచారం చేయాలి, దానికోసం మీడియాను ఎలా వాడుకోవాలి, రాజ్యాంగ నిబంధనలను సంతృప్తిపరచకుండానే అడ్డగోలుగా ఎలా సీట్లోకి రావాలి, వ్యవస్థలను ఎలా వాడుకోవాలి, అనైతిక అన్యాయ దుర్మార్గపు విధానాలను రాజకీయాలు ఎలా చొప్పించాలో చూపించిన రోజు ఈరోజు. చంద్రబాబు నాయుడు యొక్క మేధస్సు మొత్తాన్ని వాడిన రోజు. ఆ రోజున మద్యపానం నిషేధాన్ని చేస్తానన్న ఎన్టీఆర్ గారు 1994వ సంవత్సరంలో ముఖ్యమంత్రి అయిన వెంటనే మద్యపాన నిషేధాన్ని చేస్తే దాని మీద రగిలిపోతున్న సారా కాంట్రాక్టర్లను వాడుకుని ఆ సారా కాంట్రాక్టర్ల దగ్గర లంచాలు తీసుకుని ఆ లంచాల డబ్బులతో ఎమ్మెల్యేలను ఎరగా వేసి తన దగ్గర ఉంది 10 మంది ఎమ్మెల్యేలు అయితే వైస్రాయ్ హోటల్లో 90 పైచిలుకు ఎమ్మెల్యేలు ఉన్నారని ఫేక్ పత్రికల్లో ఫేక్ ప్రచారాలు చేసి ఫేక్ ముఖ్యమంత్రిగా సంతకం పెట్టిన తొలి రోజు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు. ఎక్కడైనా రాజ్యాంగంలో సంఖ్యాబలం నిరూపించుకోకుండానే తన దగ్గర ఇంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మీరు నాకు అవకాశం ఇస్తే ఈ ఎమ్మెల్యేలందరినీ మీ ముందు ప్రవేశపెడతాను అని ముందు గవర్నర్ని అడిగితే, గవర్నర్ గారు చూపించమని అడిగితే ఆ చూపించాల్సిన సంఘటన అసెంబ్లీలో జరగాల్సిన రోజుని అర్ధాంతరంగా ఏది జరపకుండా డైరెక్ట్ గా ముఖ్యమంత్రి పదవి ప్రమాణ స్వీకారం చేసిన చీకటి రోజు ఈరోజు. సంబరాలు ఎలా చేసుకోవాలనిపిస్తుందో మాకు అర్థం కావటం లేదు. దురదృష్టకరం. ఇంకా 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 మీ దగ్గరున్న మీడియా మాధ్యమాలతో వైస్రాయ్ హోటల్కి నీ దగ్గర 100 మంది ఎమ్మెల్యేలు ఉంటారు అంటే ఉన్నారని నువ్వు చెప్పుకుంటుంటే లేరని చెప్పడానికి నిరూపించడానికి వచ్చిన ఎన్టీఆర్ గారి మీద నువ్వు చెప్పుల రాళ్లు వేయించిన రోజు ఈరోజు. ఆ ఎన్టీఆర్ నోట్లో నుంచి నువ్వు దుర్మార్గుడు అని, వెన్నుపోటుదారుడు అని, అవినీతిపరుడు అని, దోచుకోవటానికే నువ్వు ముఖ్యమంత్రి పీఠం ఎక్కటానికి ప్రయత్నం చేశావని, తనను మానసిక వ్యధకు గురి చేశావని ఎన్టీఆర్ చెప్పిన రోజు ఈ రోజు. ఈ తరం వారికి తెలియదని ఇవాళ 40-50 సంవత్సరాల వయసులో ఉన్న నాలాంటి వాళ్ళందరికీ చంద్రబాబు చేసిన మహాకుట్ర ఉదంతం తప్పనిసరిగా అందరికీ రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరికీ గుర్తుండిన రోజు. ఇప్పుడేమో అదే ఎల్లో మీడియా మళ్ళీ ఈయన ఒక గొప్ప మహానాయకుడిగా ఉద్భవించిన రోజని, ఓ మహానాయకుడు పుట్టినరోజని, ఓ మహానాయకుడిగా ఒక తరాలకు సేవ చేయడానికి పుట్టినవాడని చెప్పి అసలు ఎక్కడున్నారండి మీరు? మీకేం సంబంధం? తెలుగుదేశం పార్టీ స్థాపించిన రోజు నారా చంద్రబాబు నాయుడు గారు 83వ సంవత్సరంలో ఆ పార్టీలో ఉన్నాడా? ఖచ్చితంగా లేడు. ఈ మాట నేను అబద్ధం అయితే ఈ రోజున ఈ సోషల్ మీడియాలో లేదా మీడియాలో నేను తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పత్రికలు లేదా సోషల్ మీడియా ప్రతి ఒక్కరికి ఛాలెంజ్ చేస్తున్నా. 83లో ఎన్టీఆర్ పార్టీ పెట్టినప్పుడు తెలుగుదేశం పార్టీ స్థాపించిన రోజు నారా చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న మాట నిజమా కాదా? సోషల్ మీడియాలో పెట్టండి, రండి ఛాలెంజ్ చేద్దాం.
ఎన్టీఆర్ దగ్గరికి ఎందుకు చంద్రబాబు నాయుడు వచ్చాడు, తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యాడు, 83లో ఎందుకు లేడు, కాంగ్రెస్ పార్టీలో ఎందుకు పోటీ చేశాడు, ఎందుకు ఓడిపోయాడు, ఓడిపోయి మళ్ళీ వచ్చి కాళ్ళు ఎందుకు పట్టుకున్నాడు, తెలుగుదేశంలో ఎందుకు జాయిన్ అయ్యాడు? తెలుగుదేశంలో జాయిన్ అయి కేవలం ఎన్టీఆర్ ట్రస్ట్ భవన ఆస్తుల కోసం, బ్యాంకు ఖాతాలో ఉన్న డబ్బుల కోసం, అధికారం కోసం ఎన్టీఆర్ని మోసం చేశాడు, మాయ చేశాడు, వెన్నుపోటు పొడిచాడు, ఆయన దింపాడు, ఈయన ఎక్కాడు. అది ఈరోజు జరిగిన సంఘటన. వాళ్ళు చెబుతున్న 30 సంవత్సరాలు జరిగిన మహాద్భుతమైన చరిత్రాత్మక ఘట్టం ఏంటంటే ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం కూనీ చేయబడిన రోజు, విశృంఖలమైన రాజకీయ వ్యవహార శైలితో ఇలాగ కూడా చేయొచ్చని చూపించిన రోజు. అదే సోషల్ మీడియా గనక ఆ రోజు ఉండుంటే నిన్ను బట్టలెప్పదీసి నిన్ను నిలువున చీల్చి చెండాడుండేది. ఎందుకంటే నీ దగ్గర ఎమ్మెల్యే లేరు అనేది నిజం, నీకు ప్రజాస్వామ్యంలో ఎలాంటి సపోర్ట్ లేదనేది నిజం, నువ్వు ప్రజలచే ఎన్నుకోబడలేదనేది నిజం, కనీసం 10 మంది ఎమ్మెల్యేలు కూడా నీకు మద్దతు లేరనేది నిజం, ఎన్టీఆర్ కుటుంబం ఎవరు నీతో లేరనేది నిజం. కావాలంటే నేను అడుగుతున్నా, డిమాండ్ చేస్తున్నా, ఇప్పటికే బతికున్న దగ్గుబాటి వెంకటేశ్వరరావుకి లైట్ డిటెక్టర్ పెట్టి అడగాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారికి ఈ రోజున చంద్రబాబు నాయుడు మీద ప్రేమ రావచ్చు, నిన్న లేకపోవచ్చు, రేపు మళ్ళీ రావచ్చు, రేపు ఉండొచ్చు, పోకపోవచ్చు. నేను దాని గురించి మాట్లాడట్లా. ఈ రోజు బ్రతికున్న దగ్గుబాటి వెంకటేశ్వరరావుకి లైట్ డిటెక్టర్ పెట్టాలి. సరిగ్గా 30 సంవత్సరాల క్రితం ఏం జరిగిందని వారిని అడగాలి. వారు రాసిన పుస్తకాలన్నీ నిజమా కాదో ఆ దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారితోనే చెప్పించాలి. ఈ నారా చంద్రబాబు నాయుడు గురించి, ఈయన చేసిన మోసాల గురించి, ఈయన ఎన్టీఆర్ని దింపి చంద్రబాబు నాయుడు ఎక్కటానికి ఏ విధంగా దగ్గుబాటి వెంకటేశ్వరరావుని వాడుకున్నాడనే చరిత్రని వెంకటేశ్వరరావు గారు ఈ సమాజానికి చెప్పి తీరాలని చెప్పి అంటున్నాం. నిన్న కారంచేడు మీద మీరు మాట్లాడారు కదా, కారంచేడులో ఇలా జరగలేదు అన్నారు కదా, అలా జరిగిందని చెప్పి అంటున్నారు కదా, ఒక వీడియో రికార్డ్ చేసి ప్రజలకు చెప్పారు కదా. ఈ రోజున నేను డిమాండ్ చేస్తున్నాను, దళితులకు సంబంధించిన సంఘటన మీద తక్షణమే వీడియో చేసిన మీరు ఎన్టీఆర్ని దింపిన రోజు ఏం జరిగింది, ఎందుకు దింపారు, మీరు చిన్నల్లుడైన చంద్రబాబు నాయుడిని మీరెందుకు ముఖ్యమంత్రి చేశారు, పెద్దల్లుడైన మీరెందుకు ఎక్కలేదు, మీ కూతురైన పురంధేశ్వరి గారు బీజేపీలోకి ఎందుకు వెళ్లారు, హరికృష్ణ గారు కుమారులు ఎవరు తెలుగుదేశం పార్టీలో ఎందుకు లేరు, తెలుగుదేశం పార్టీకి హరికృష్ణ పిల్లలకు ఎందుకు సంబంధం లేదు, జూనియర్ ఎన్టీఆర్ ఎందుకు లేడు మీ పార్టీలో? ఇవన్నీ చరిత్రలను వెంకటేశ్వరరావు గారు చెప్తే వినాలని మా కోరిక. మీరు మీకు ఇష్టానుసారంగా ఏ రోజుకు ఆ రోజు చరిత్రలు మార్చుకుంటూ, మాటలు మార్చుకుంటూ, ప్రజలను మభ్యపెడుతూ అధికారమే పరమావధిగా మీరు ఆడే ఆటలన్నీ ఈ ప్రజలకు తెలియకపోతే చెప్పటం మా బాధ్యతని మేము ముందుకు వచ్చాం. మీరు సంబరాలు చేసుకుని పండగలు చేసుకుని మాకేం సంబంధం లేదు, కానీ ఓ మహానాయకుడు పుట్టినరోజు అని మీరు అంటే మాకు వ్యంగ్యంగా, వెతకారంగా, నీచంగా కనిపిస్తుందని చెప్పి మనవి చేయటానికి వచ్చాం.
మీరు ఎన్టీఆర్ను చంపి గద్దెనెక్కిన రోజని ఈ ప్రపంచానికి చెప్పడానికి వచ్చామని ఈ సందర్భంగా నేను చెబుతూ, నువ్వు మ్యాన్పులేట్ చేశావని, నీ దగ్గర ఎమ్మెల్యేలు లేకున్నా ఉన్న నంబర్లు చూపిస్తున్నావని ఓ వర్గం మీడియా నీతో కుమ్మక్కై వాస్తవాలను దాచివేసి నీకు ఆ రోజు డబ్బులు సమకూర్చి సారా వ్యాపారుల ద్వారా నువ్వు అడ్డదారిలో అసెంబ్లీలో బల నిరూపణ లేకుండా గద్దెనెక్కిన రోజు ఈ రోజని చంద్రబాబు నాయుడుకి చెబుతూ ఏం చెప్తావు నువ్వు? ఈ రోజు ఆ రోజుల్లో కేంద్రంలో ఉన్న ఇద్దరు వ్యక్తులు కేంద్ర సహాయంతో గవర్నర్ వ్యవస్థను మేనేజ్ చేశావు, అసెంబ్లీ నడుపుతున్న స్పీకర్ అయిన యనమల రామకృష్ణని మేనేజ్ చేశావు, చట్టసభలో కనీసం ఎన్టీఆర్ తన గోడు చెప్పుకుంటాను 5 అంటే 5 నిమిషాలు మాట్లాడమనే అవకాశం ఇస్తే, అవకాశం ఇవ్వమని ప్రాధేయపడితే స్వర్గీయ ఎన్టీఆర్ కళ్ళ నీళ్లు పెట్టుకుంటే చూసిందా ఈ సమాజం? చూసిందా ఆనాటి శాసనసభ? ఎన్టీఆర్ చే గెలవబడిన యనమల రామకృష్ణుడు 5 అంటే 5 నిమిషాలు మా సమయం ఇచ్చాడా? ఇవ్వలేదు కదా. మరి ఆ ఎన్టీఆర్ని కనీసం స్మరించుకునే అర్హత మీకు ఈ సందర్భంగా నేను లేదని మనవి చేస్తూ, అందుకే మేము దీన్ని ఒక చీకటి ఘట్టంగా, ఓ చీకటి రోజుగా, ఈ మహాకుట్రకు వెన్నుపోటు జరిగిన రోజుగా మేము అభివర్ణిస్తూ, నువ్వు ఆ రోజు చేసిన కుట్ర పారడంతో తెలుగు రాష్ట్రంలో దుర్మార్గపు రాజకీయాలకు తెరలేపింది. అంటే నీకు ప్రజలతో మద్దతుతో సంబంధం లేదు, ఎమ్మెల్యేలు ఉండాల్సిన అవసరం లేదు, కేవలం కొన్ని పత్రికలు ఉండాలి, సారా కాంట్రాక్టర్లు లాంటి డబ్బులు ఇచ్చే మేధా డబ్బులు మూతబరులు ఉండాలా, ఎమ్మెల్యేలని లేకపోయినా ఎమ్మెల్యేలు ఉన్నట్టుగా చెప్పే పత్రికలు ఉండాలా, దుష్ప్రచారం చేసే పత్రికలు ఉండాలా, ఎన్టీఆర్ లాంటి నాయకుడిని స్త్రీ లోలుడిగా చిత్రీకరించే పత్రికలు ఉండాలా? ఉంటే చంద్రబాబు నాయుడు లాంటి వాడు కూడా ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పిన రోజు ఈ రోజు మీరు పండగ చేసుకుంటున్నారంటే మాకు చాలా చాలా బాధాకరంగా ఉంది. ప్రజల ఆమోదం లేకపోయినా అధికారంలోకి రావచ్చని నిరూపించిన రోజు, మీడియా చేతిలో ఉంటే వాళ్ళు అనుకున్నట్టు అసలు ఆయనని అనరాని మాటలు మహిళ వ్యామోహిగా చిత్రీకరిస్తారండి ఎన్టీఆర్ గారిని. ఆయన వయసు ఎంత ఆ రోజు? ఆయన మీరు అన్నం పెట్టకపోతే, సమయానికి అన్నం పెట్టకపోతే, ఆయనకు అప్పటికే పెరాలసిస్ వస్తే, కనీసం పలకరించే నాదుడు లేకపోతే, ఆ మహాతల్లి ఆ లక్ష్మీపార్వతి గారు చేదోడు వాదోడుగా ఉండి భార్యగా మారితే ఆవిడ్ని హింసించిన రోజు ఈ రోజు. ఆమె చేదోడు వాదోడుగా ఉందని హైందవ సమాజంలో తాళిబొట్టు కడితే భార్య కాదా? లక్ష్మీపార్వతి ఎన్టీఆర్ భార్య ఎందుకు కాలేదు? కాదని ఎవరంటున్నారు? బహిరంగంగా అందరి సమక్షంలో తాళిబొట్టు కట్టి పెళ్లి చేసుకున్న ఆమెని ఈ రోజు వరకు మీరు తల్లిగా స్వీకరించలేదే. ఇంకేం హైందత్వం గురించి మాట్లాడదాం మనం? దేని గురించి మాట్లాడదాం? మరి కట్టు కథలతో, విష ప్రచారాలతో, దుష్ప్రచారాలతో ప్రజలకు మనిషికి ఇచ్చిన అధికారాన్ని కోల్చవచ్చని నిరూపించిన రోజు, నువ్వు నీ నైజం అంతా కూడా అవసరమైతే కాళ్ళు పట్టుకుంటావు లేదా జుట్టు పట్టుకుంటావు నిరూపించిన రోజు. ఎందుకంటే అదే ఎన్టీఆర్ కాళ్ళు పట్టుకున్నావు, తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యావు, అదే ఎన్టీఆర్కి వెన్నుపోటు పొడిచావు, 85లో 95లో దింపి పాడేశావు. అంటే నువ్వు జుట్టు పట్టుకోగలుగుతావు, కాళ్ళు కూడా పట్టుకోగలుగుతావు అని నిరూపించిన రోజు. అధికారం కోసం బంధువుల్ని, స్నేహితుల్ని, సహచరుల్ని, ఆత్మీయుల్ని అందరినీ వాడుకోవచ్చని నిరూపించిన రోజు. అధికారం వచ్చిన వెంటనే వాళ్ళందరినీ తొక్కొచ్చని నిరూపించిన రోజు. ఎందుకంటే ఆ రోజు దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారిని వాడావు, ఆ రోజు బాలకృష్ణ గారిని వాడావు, ఆ రోజు హరికృష్ణ గారిని వాడావు, ఆ రోజు ఎన్టీఆర్ కుటుంబ సభ్యులందరినీ వాడావు. తర్వాత అధికారం అన్ని చూస్తే ఒక్క చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, వారి భార్య గారు తప్పించి ఎవ్వరూ లేరు. అసలు ఎన్టీఆర్ కుటుంబ సభ్యులు ఎవ్వరు ఈ రోజున లేరు. నిన్న ఏదో ఒక దురదృష్టకరమైన సంఘటన వాళ్ళ కుటుంబంలో జరిగితే చూస్తే వాళ్ళందరూ గుర్తుపట్టలేనట్టుగా మారిపోయారు. ఎన్టీఆర్ కుటుంబమేనా ఇది? ఎన్టీఆర్ కుటుంబం, ఎన్టీఆర్ పెద్ద కొడుకేనా అయినా, ఎన్టీఆర్ చిన్న కొడుకైనా హరికృష్ణ గారి పిల్లలకు అక్కడ ప్రవేశం లేదు. అసలు ఎన్టీఆర్ కుటుంబాన్ని నామరూపాలు లేకుండా చేశాడు చంద్రబాబు నాయుడు ఈ 30 సంవత్సరాల్లో. తనను గాని పార్టీకి వచ్చి ఆ పార్టీ అధ్యక్షుడిగా స్వీకరించి ముఖ్యమంత్రి అయ్యి ఎక్కడ కూడా ఎన్టీఆర్ కుటుంబ సభ్యులు ఒక్కరికి కూడా క్యాబినెట్లో కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలుగా కానీ, లేదా ఆ పార్టీలోని పదవుల్లో కానీ ఒక్కచోట కూడా ఎన్టీఆర్ కుటుంబ సభ్యుల్ని లేకుండా చేసిన రోజు. బాలకృష్ణ గారు ఉండారని మీరు అనొచ్చు. బాలకృష్ణ గారు చంద్రబాబు నాయుడు గారు వియంకులు. బాలకృష్ణ గారి కూతుర్ని చంద్రబాబు నాయుడు గారు కుమారులు చేసుకున్నారు కాబట్టి బాలకృష్ణ గారు సేఫ్. లేకపోతే బాలకృష్ణ గారు కూడా ఉండేవాళ్ళు కాదు అని నేను మనవి చేస్తున్నా. ఇదేమి అబద్ధం కాదు, నిజం. బాలకృష్ణ గారు తప్పించి ఎన్టీఆర్ కుటుంబంలో ఒక్క వ్యక్తి కూడా చంద్రబాబు నాయుడు గారు దరిదాపుల్లోకి రాలేదు. ఎందుకు అని అడుగుతున్నాం. ఏమిటి మహత్యం ఏంటి? వాళ్ళు పెట్టుకున్న పార్టీ, వాళ్ళ నాన్నగారు పెట్టుకున్న పార్టీ, వాళ్ళు మనవాళ్ళు ఉన్నారు, సూపర్ స్టార్లు అయ్యారు, సినిమా స్టార్లు అయ్యారు, చక్కగానే ఉన్నారు. ఎందుకు వాళ్ళు రాజకీయ నాయకులు కాలేకపోతున్నారు అని అడుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి మహత్యం, చంద్రబాబు నాయుడు గారికి చేయగలిగిన మహత్యం, చంద్రబాబు నాయుడు గారు చూపించగల మాయాజలం, చంద్రబాబు నాయుడు ఈ దేశంలో ఏ రాజకీయ నాయకుడు చేయలేని రాజకీయ చాతుర్యాన్ని చూపించిన రోజు ఈ రోజే. అందుకే ఇది చీకటి రాజ్యంగా మేము అభివర్ణిస్తాం. ఈ చీకటి రోజు, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసిన రోజు, నెట్ట నిలువున సిలువేసిన రోజు, నడి బజార్లో ప్రజాస్వామ్యాన్ని చీల్చి చండాడిన రోజు, ప్రజలచే ప్రజల మద్దతుతో ఎన్నుకోబడిన ఎన్టీఆర్ని వెన్నుపోటుతో దింపిన రోజు. ఎలా సంబరాలు చేసుకుంటారు మీరు? తెలుగుదేశం పార్టీ సిగ్గు లేదా అని అడుగుతున్నాం. 30 సంవత్సరాల క్రితమట వీరు ముఖ్యమంత్రి అయ్యారట. ఆ ముఖ్యమంత్రిగా అయిన సంఘటనని 30 సంవత్సరాల క్రితం మా వాడు ముఖ్యమంత్రిగా తొలి రోజు ముఖ్యమంత్రిగా ఎన్టీఆర్ దిగిన రోజు అని చెప్పి ఉండాల్సింది. ఎన్టీఆర్ని మానసికంగా చంపిన రోజు అని చెప్పి ఉండాల్సింది. ఎన్టీఆర్ని మానసికంగా చంపేసిన రోజు, ఈ రాష్ట్ర రాజకీయాల నుంచి పూర్తిగా ఎలిమినేషన్ చేసిన రోజు అని చెప్పి ఉండాల్సింది. ప్రజలు నమ్మి ఉండే వాళ్ళని సందర్భంగా నేను మనవి చేస్తూ, ఇది ఒక రాష్ట్ర చరిత్రలో ఒక చీకటి ఘట్టంగా, ఒక చీకటి రోజుగా, ప్రజాస్వామ్యాన్ని నడి బజార్లో చంపివేసిన రోజుగా మేము భావిస్తూ, ఆ రోజున మీరు పన్నిన మహాకుట్రలో ఓ ప్రామాణికంగా తీసుకొని దేశంలో వెన్నుపోట్లకు తేవలేదు. అంటే ఇప్పుడు మహారాష్ట్రలో ఒకటి జరిగింది కదా, శివసేన వాళ్ళకి ఒకటి వెన్నుపోటు జరిగింది. ఈ చిన్న చిన్నవి మహారాష్ట్రలో జరిగిన సంఘటన అయినా, రాజస్థాన్లో జరిగిన సంఘటన అయినా, ఢిల్లీలో జరుగుతున్న సంఘటనలైనా ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు 95లోనే చేసేసాడు. అంటే సూపర్ డూపర్ హిట్ కొట్టాడు. వెన్నుపోటు అనే చిత్రానికి పేటెంట్ హక్కు ఎవరికైనా ఉంది అని అంటే ఈ దేశ చరిత్రలో, ప్రపంచ చరిత్రలో ఒక్క చంద్రబాబు నాయుడు గారికే ఉంది. వెన్నుపోటు అనే సెన్సేషనల్ మూవీకి దానికి పేటెంట్ హక్కుదారుడు నారా చంద్రబాబు నాయుడు. తర్వాతనే ఎవరైనా, అది మహారాష్ట్ర అయినా ఢిల్లీ అయినా ఎవరి పార్టీలో జరిగినా సరే వెన్నుపోటు అంటే దానికి ఏదైనా చరిత్ర రాయాలంటే ముందు చంద్రబాబు నాయుడు గారి పేజీ రాసిన తర్వాతనే ఈ రోజున మనం కొత్త కొత్త కుట్ర కోణాలు జోడిస్తూ పతనావస్థకు ఎలా రాజకీయాలను పతనావస్థకు చేర్చాలో చూపించిన సందర్భం. ఈ రోజున ప్రజాస్వామ్యవాదులందరూ 30 సంవత్సరాలుగా ఈ రాష్ట్ర దేశ రాజకీయాలలో బాధపడుతున్న రోజు. నువ్వు వెన్నుపోటు సిద్ధాంతాన్ని మాత్రం నమ్ముకున్నావు కాబట్టి ఏ రోజు ప్రజలకు ఇచ్చిన మాట నువ్వు నెరవేర్చలేదు, ఒక్క హామీని నెరవేర్చలేదు. నీ పరిపాలన అంతా కూడా శూన్యం. ఎక్కే ముందు అన్ని అబద్ధాలు చెబుతావు, ఎక్కిన తర్వాత ఒకటి నెరవేర్చవు. చెప్పిన మాట మీద ఏ రోజున నిలబడిన చరిత్ర లేదు. ఎవరిని ప్రేమగా పలకరించిన పాపాన లేదు. కుటుంబాన్ని ఆదుకున్న సందర్భం లేదు. పార్టీ కార్యకర్తలకు రాజకీయ భవిష్యత్తు ఇచ్చిన రోజు లేదు. కేవలం నువ్వు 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 మాత్రమే ఉన్నావు. ఇక మొత్తం కిందదంతా డొల్లని, అదంతా శూన్యమని మేము చెబుతూ నీ పేరుకు మేనిఫెస్టో అంటావు, తర్వాత వెన్నుపోటు పొడుస్తావు. ఎన్నిసార్లు ఎన్నికలు జరిగిన అవే హామీలు. 2019లో ఏ హామీలు ఇచ్చాడో, 24లో ఏ హామీలు ఇచ్చాడు, 2014లో ఏ హామీ ఇచ్చాడో, 19లో ఏ ఇచ్చాడు. అంటే ఎన్నికలప్పుడే సరిగ్గా హామీలు ఇస్తాడు, అధికారంలోకి వస్తాడు, అధికారంలోకి వచ్చిన వెంటనే అవి నా వల్ల కావట్లేదు అంటాడు, వాటిని చూస్తే భయం వేస్తుంది అంటాడు, ఈ ప్రపంచంలో ఎవరు చేయలేరంటారు, ఆ పథకాలన్నీ అమలుపరచాలంటే ఆస్తులు అమ్మాలంటారు, రాష్ట్రాన్ని అమ్మాలంటారు. మరి చేతగాని వాళ్ళు ఎందుకు ఇచ్చారు ఆ మాటలు? ఎందుకు ఇచ్చారు మీరు? మీ వల్ల కానప్పుడు సూపర్ 6 లాంటి హామీలు ఎందుకు ఇచ్చారు ఈ రాష్ట్ర ప్రజలకు? చంద్రబాబు నాయుడు యొక్క నైజానికి ఇది ఒక ఉదాహరణగా నేను చెబుతూ, నువ్వు వెన్నుపోటు పొడిచి నుంచి పుట్టిన నాయకుడివి, ప్రజల నుంచి కానే కాదు, నువ్వు ఒక ఫేక్ నాయకుడివి. నీ చరిత్ర ఒక ఫేక్, నువ్వు రాసిన రచనలన్నీ ఒక ఫేక్, నువ్వు చూపించిన రాజకీయాలన్నీ ఒక ఫేక్, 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 ఫేక్. ఈరోజు నువ్వు కట్టే రాజధాని కూడా ఫేకే. అందుకే యాస్ట్కొచ్చి మీకు తెలుసా అండి, రాష్ట్ర రాజధాని ప్రాంత రైతులందరూ రగిలిపోతున్నారు.
మమ్మల్ని అన్యాయం చేశావు. 14 సంవత్సరాల నుంచి 3 పంటలు పండే మా పొలాలు తీసుకొని అన్యాయం చేసావని కోర్ క్యాపిటల్లో ఉన్నటువంటి రైతాంగం నిన్న తెలుగుదేశం పార్టీకి కొమ్ముగాసిన రైతాంగం, భూముల కోసం యుద్ధం చేసిన రైతాంగం ఈ రోజున అలో లక్ష్మణ్ ఏడుస్తున్నారని మీడియా సాక్షికి రాష్ట్ర ప్రజలకు నేను చెబుతున్నాను. ఆ రైతుల యొక్క ఉసురు మాత్రం చంద్రబాబు నాయుడుకి తప్పనిసరిగా తగిలిద్దని చెప్పి అంటున్నాను. అన్నదాతలనుతో ఆడుకున్నవాడు, అన్నదాతల యొక్క కడుపు కొట్టినవాడు, అన్నదాతలకు ఈ రోజున ఆ రాజధాని ప్రాంతంలోని 44,000 ఎకరాల భూములకు కనీసం కౌలు కూడా ఇవ్వకుండా, వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇవ్వకుండా అన్యాయం చేసిన చంద్రబాబు నాయుడు ఈ రోజున మీకు గుర్తు చేస్తున్నాం. వెన్నుపోటు నుంచి పుట్టిన నాయకుడు, ప్రజల నుంచి కానే కాదని ఆ రోజు నుంచి నువ్వు నమ్ముకున్నది కేవలం ఫేక్ ప్రచారం, అధికార దుర్వినియోగం. నువ్వు చేసేది చున్నా, చెప్పేది మాత్రం 70 mm సినిమాయే, ఏముండదు. అందుకే ఈ 30 ఏళ్ల రాజకీయంలో విలువల విధ్వంసం జరిగింది, ప్రజాస్వామ్య విధ్వంసం జరిగింది, ప్రభుత్వ రంగం విధ్వంసం జరిగింది, పేదల బ్రతుకులకు విధ్వంసం జరిగింది, మధ్య తరగతి ప్రజల యొక్క బ్రతుకులో విధ్వంసం జరిగింది, విద్య, వైద్య, ఆరోగ్య రంగాల విధ్వంసం జరిగింది. అన్ని అబద్ధాలే, అన్ని మోసాలే, అన్ని కట్టుకథలే. నీ సత్తా ఒక అబద్ధం, నీ శక్తి ఒక అబద్ధం, నీ సాంకేతిక నైపుణ్యం ఒక అబద్ధం, నీ టెక్నాలజీ ఒక అబద్ధం, నువ్వు చూపించే ఆ రాజధాని నిర్మాణం ఒక బాహుబలి సినిమా అనగానే ఈ రోజున మేము గమనిస్తున్నామని చెప్పంటూ నీకున్నది ఒకటే, అది మ్యానిపులేషన్. దాన్ని ఏమార్చడం, మాయ చేయటం, ఉన్నవి లేనిగా చూపించటం, లేనిది ఉన్నదిగా చూపించటం, టైంపాస్ చేయటం, నువ్వు నీ కుటుంబం బాగుపడటమే అని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, 30 ఏళ్ల క్రితం ప్రజాస్వామ్య ప్రమాణ స్వీకారం చేశాక అనేక ఎన్నికలు ఓడిపోయాక జడ్పీటీసీ ప్రచారానికి ఒక ముఖ్యమంత్రి ఉండి ప్రచారం చేసే స్థాయికి నువ్వు దిగజారిపోయి వెళ్ళిపోయావు. నీది బలుపు కాదు, వాపని ప్రజలు తీర్పునిచ్చారు. ఇవి ప్రజలు తెలుసుకోవాలని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, సైకిల్ గుర్తు కోసం, ఎన్టీఆర్ ట్రస్ట్ భవనం కోసం, పార్టీ బ్యాంకు ఖాతాల కోసం చంద్రబాబు రూపొందించిన సరస శృంగార ఘట్టాలు రాజకీయాల్లో ఇలాంటి ఘట్టాలు మనకు మళ్ళీ కనపడవు. వారు మాత్రమే చేయగలుగుతారు. ఇలాంటి ఘట్టాలను మనం ఎక్కడ చూడలేం. చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే జరుగుతాయి. చంద్రబాబు నాయుడు గారు చెబితేనే బాగుంటుంది, చంద్రబాబు నాయుడు గారు చెబితేనే అబద్ధం బాగుంటుంది, చంద్రబాబు నాయుడు గారు చూపిస్తేనే ట్రాఫిక్ మాయాజాలం బాగుంటుంది, చంద్రబాబు నాయుడు గారు చూపిస్తేనే జపాన్ బాగుంటుంది, చంద్రబాబు నాయుడు చూపిస్తేనే సింగపూర్ బాగుంటుంది, సింగపూర్ లాక్ కడతానంటాడు, జపాన్ లాక్ కడతానంటాడు, లండన్ వెళ్ళొస్తానంటాడు, కజకిస్తాన్ వెళ్ళొస్తానంటాడు, ఇదిగో మ్యాప్ అంటాడు, ఇక్కడే నీ రాజధాని అంటాడు, ఇక్కడే సచివాలయం అంటాడు, ఇక్కడే అసెంబ్లీ అంటాడు, ఇక్కడే మీకు ఇళ్ల పట్టాలు ఇస్తానంటాడు, ఇక్కడే నీకు భవన నిర్మాణం చేస్తానంటాడు. ఏమీ ఉండదు. చివరకు వర్షం పడితే అది నీళ్లల్లో ఉంటుందని ప్రజలు బాధపడుతున్నారు. కనీసం హైవే మీద నుంచి నా రాజధానికి ఈ రోజు వరకు రోడ్డు లేదు.
హైవే మీద నుంచి 2 లైన్ల రోడ్డు లేదు. హైవే మీద నుంచి ధైర్యంగా నా రాజధాని ప్రాంతంలోకి వెళ్ళటానికి ఈ రోజు వరకు రోడ్డు లేదు. 33,000 ఎకరాలు ఇచ్చిన రైతన్నలకు ఈ రోజు వరకు రిటర్నబుల్ ఫ్లాట్లు ఇవ్వలేదు. ఎందుకు అని అడిగే దిక్కు మొక్కు లేదు. ఇంకా పైగా ఎక్స్ట్రాగా 40,000 ఎకరాలు తీసుకోవడానికి మాయా మంత్రాలు జరుగుతుంది. అందుకే నీకిచ్చిన అధికారం ఒక కుట్ర కాబట్టి అది ఎప్పుడు నిన్ను వెంటాడుతూనే ఉంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నీకు నిద్ర లేదు. అందుకే బక్క పలసగా అయిపోయావు. మానసిక వ్యధ, ఎవరు వచ్చి ఎప్పుడు దింపుతారు, ఎందుకంటే ఆయన దింపున్నాడు కదా, ఈయన ఎప్పుడు ఎవరు దింపుతారు అని భయం. కొడుకు రూపంలో కూడా భయం ఉంది, కోడల రూపంలో కూడా భయం ఉంది, భార్య గారి రూపంలో కూడా భయం ఉంది, ఆ పార్టీలో ఉన్న సీనియర్ రూపంలో భయం ఉంది, ఆ బాలకృష్ణ గారి రూపంలో కూడా భయం ఉంది. ఎవరిని చూసినా భయం, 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 భయం. ఎందుకంటే ఆయన అదే చేశాడు కదా. ఆయన వారి మామయ్య అంత బలవంతుడైన ఎన్టీఆర్ గారిని ఈ రోజున సరిగ్గా 30 సంవత్సరాల క్రితం ఆ ఎన్టీఆర్ గారిని దింపాడు కాబట్టి తనని ఎవరు దింపుతారని రోజు నిద్రలేని కాళ్ళ రాత్రులు ఎన్టీఆర్ పెట్టిన శాపాలన్నీ తగిలి నిద్రమంత మాయమైపోయి మనిషి అంత బక్కపల్లి. అంతకుముందు చాలా బలంగా కొంచెం బాగుండేవారు చంద్రబాబు నాయుడు గారు. ఈ మధ్య వారు బక్కపలసగా అయిపోయారు, బాగా పలసగా అయిపోయారు, ఆరోగ్యం కూడా బాగా దెబ్బతిన్నట్టుగా కనపడుతున్నారు. అంటే వారు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా ఆనందంగా లేడని అర్థం. ఎప్పుడు ఆయన దిగుతాడా, నేను ఎక్కుదామా అని లోకేష్ బాబు గారు పక్కనే ఉన్నాడు. వీళ్ళిద్దరు ఎప్పుడు కొట్టుకుంటారా, మధ్యలో నాకేమైనా సందు వచ్చిద్దామని పవన్ కళ్యాణ్ గారు రెడీగా ఉన్నారు. ఈ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు మా ఇద్దరిని ఏం చేస్తాడని లోకేష్ బాబు గారికి భయం. అంటే ముగ్గురు మధ్యలో ఆ పదవికి సంబంధించిన ఆట జరుగుతుంది. ఎవరికి ఎవరి మీద నమ్మకాలు లేవు, ఎవరికి ఎవరి మీద గౌరవం ఉండదు. కానీ మేము ముగ్గురం ఒకటే అని అంటారు. ప్రజలకు మాత్రం మాయా మంత్రం చేసి చెప్తారు, కానీ లోపల ఒకరంటే ఒకరికి భయం, ఎవరు ఎప్పుడు ఎవరిని వెన్నుపోటు పొడుస్తారని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, ఈ 30 ఏళ్ల పాటు ఓ ఫేక్ పార్టీకి నువ్వు అధ్యక్షుడివి, ఆ పార్టీ నువ్వు ఫేక్గా నడిపావు, ఫేక్ రాజకీయాలు చేసావు, చివరకు నువ్వు ఒక ఫేక్ నాయకుడిగా మిగిలిపోయావని ఈ సందర్భంగా మేము మనవి చేస్తూ నీదంతా ఫేక్ చరిత్రగా అభివర్ణిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మీరు ఎన్టీఆర్ అసెంబ్లీకి వచ్చి అభివృద్ధి పైన చర్చించే దానికి సిద్ధంగా ఉన్నారా? చంద్రబాబు సవాల్ చేశారు. మీరు అడిగే ఏ ప్రశ్నకైనా అసెంబ్లీలో సమాధానం చెప్తాం, అసెంబ్లీకి వచ్చే దమ్ముందా అని కూడా అన్నారు.
నేను సవాల్ చేస్తున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సవాల్ చేస్తుంది, వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించే గుండె ధైర్యం చంద్రబాబు నాయుడుకు ఉందా అని చెప్పి అడుగుతున్నా. ఇదేంటయ్యా నువ్వు వితండవాదం చేస్తావంటే, నేను స్పీకర్కి గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యుల హోదాలో రాష్ట్రంలోని అధికార పార్టీలు కాక, అధికార పార్టీలు అనగా తెలుగుదేశం, జనసేన, బీజేపీలు కాక, వాళ్ళు ముగ్గురు ఒకటే కూటమి కాబట్టి వాళ్ళందరూ ఒకటే, వాళ్ళు కాక ప్రతిపక్షంగా ఉన్న వైసీపీకి 11 నంబర్ ఉంది, అతిపెద్ద నంబర్ మా దగ్గరే ఉంది.
మమ్మల్ని ప్రతిపక్ష హోదా ఇచ్చి గుర్తించమని చెప్పి అడుగుతున్నాం. దేనికోసం? నువ్వు ఇచ్చే అటెండర్ కోసం, నువ్వు ఇచ్చే కాన్వాయ్ కోసం, నువ్విచ్చే అకామిడేషన్ కోసం, ఫోన్ బిల్లు కోసం కాదు. చట్టసభలో నువ్వు నీ సొంత డబ్బా కొట్టుకుంటావు కదా, ఎట్లాగా జనసేన నీకు డబ్బా కొడుతుంది, బీజేపీ నీకు డబ్బా కొడుతుంది, బీజేపీకి నువ్వు డబ్బా కొడతావు, జనసేనకి నువ్వు డబ్బా కొడతావు, బీజేపీ మీ ఇద్దరికి డబ్బాలు కొట్టుకుంటారు. మీరు ముగ్గురు కూర్చొని ఒకరి గురించి ఒకటి పొగడ్తలు మాట్లాడు అంటే నువ్వే అంపైరు, నువ్వే బ్యాట్స్మెన్, నువ్వే బౌలరు, నువ్వే కామెంటేటరు. ఇక నీ గురించి ఎవరు చెప్పాలి? ఈ సమాజంలో ఎవరు అడగాలి? మేము నీకు మాకు మధ్యలో పోటీ జరిగింది. మహాకూటమికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్రంలో పోటీ జరిగితే మీరు గెలిచారు, మీకు అధికారం ఇచ్చింది ప్రజానికం, మాకు ప్రతిపక్ష హోదా ఇచ్చింది. ఆ హోదాని గుర్తించమని చెప్పి అడుగుతుంది వైసీపీ. దేనికంటే మీ సొంత డబ్బా మీరు చెప్పుకుంటూ ప్రజల యొక్క సమయాన్ని, డబ్బును వృధా చేస్తారు కాబట్టి ప్రజా సమస్యలను లేవనెత్తడానికి సమయం కావాలని అడిగాం. మీరు ప్రతిపక్ష హోదా ఇస్తే రాజ్యాంగపరమైన హక్కులతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సమయం వస్తుంది. నువ్వు ఇస్తానంటావు, ఇప్పుడు నువ్వు సభకురా మేము సమయం ఇస్తానంటావు. నువ్వు నీ దగ్గర మేము దేబరించుకోవాల్సిన అవసరం లేదు, నీ దగ్గర అడుక్కోవాల్సిన అవసరం ఏమాత్రం లేదు. రాజ్యాంగపరమైన హక్కులతో సమయ భావం లేకుండా మేము స్వేచ్ఛగా మాట్లాడటానికి సఫిషియంట్ టైం అని కోరుతుంది వైసీపీ. దానికి ప్రతిపక్ష హోదా అడిగాం. ఇవ్వటానికి నీకెందుకు భయం? నీ సమస్యలన్నీ ప్రజా సమస్యలన్నీ లేవనెత్తుతాడని భయమా? నీ సూపర్ సిక్స్ని లేవనెత్తుతాడని భయమా? నిన్ను ఎండగడతాడని భయమా? నేను సవాల్ చేస్తున్నా, వైఎస్ఆర్సీపీ సవాల్ చేస్తాను, మీకు దమ్ము ధైర్యం ఉంటే ఢిల్లీలో ఆప్ పార్టీ బీజేపీకి 3 ఎమ్మెల్యేలు ఉంటే ప్రతిపక్ష హోదా ఇచ్చింది. ఈ దేశంలో అనేక రాష్ట్రాల్లో సంఖ్యలతో సంబంధం లేకుండా ఏ రెండు పార్టీల మధ్యలో ఎన్నికలు జరిగిందో ప్రధాన పార్టీలకు ఆ ఎన్నికల్లో జరిగిన ప్రధాన పార్టీలతో నంబర్తో సంబంధం లేకుండా ప్రతిపక్ష హోదా ఇచ్చారు. ఇవ్వు, నువ్వు సమయం ఇవ్వు. అసెంబ్లీకి వచ్చి మాట్లాడడానికి జగన్మోహన్ రెడ్డి గారికి భయం ఉందో లేదో, జగన్మోహన్ రెడ్డి గారి దమ్ము ధైర్యం ఏంటో, జగన్మోహన్ రెడ్డి గారి వెనకాల ఉన్న దమ్ము ధైర్యం ఏంటో, జగన్మోహన్ రెడ్డి గారు ముందున్న దమ్ము ధైర్యం ఏంటో నీకు అనేక మార్లు రుచి చూశావు చంద్రబాబు నాయుడు గారు. నీకు మాకేం కొత్త ఏం కాదు. నీకు భయం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి సభలోకి వస్తే నిన్ను ఎండగడతాడని భయం, నిట్ట నిలువున ప్రజలకు నువ్వు ఇచ్చిన హామీలని నెరవేర్చమంటాడని భయం. అందుకే ఆ భయం.